నల్గొండ జిల్లా అనుముల మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కుందూరు జైవీర్ రెడ్డి స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ నమూనా విద్యుత్ కాంతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సినీ సెట్టింగ్ తలపించే విధంగా భారీ లైటింగ్ ఏర్పాట్లు, ఆలయ నమూనాలు ఏర్పాటు చేయడంతో వచ్చిన భక్తులు పులకరించిపోయారు. అయ్యప్ప స్వామి భజనలతో అనుముల మారుమ్రోగిపోయింది.
చేసేవాడట. తెల్లవారితే కోటి శివలింగాలకి పూజ చేస్తే గాని మంచినీళ్ళు కూడా తాగేవాడు కాదట రావణ బ్రహ్మ. పరమేశ్వరుడు సాక్షి.
రామేశ్వరాయ నమః శివాయ. రామేశ్వరాయ నమః శివాయ. రామేశ్వరాయ నమః శివాయ. రామేశ్వరాయ నమః శివాయ. యోగీశ్వరాయ నమః శివాయ. యోగీశ్వరాయ నమః శివాయ. మల్లేశ్వరాయ నమః శివాయ. మల్లేశ్వరాయ నమః శివాయ. విశ్వకామేశ్వరాయ నమః శివాయ.
జగదంబ పార్వతీ అమ్మవారి ముందు ఈ సృష్టిని స్థితిలయంగా నడిపించడం కోసం శివుడు అనుదినమున తాండవం ఆడుతున్నాడట.